హాయ్ అండి అందరికీ. నేను ప్రత్యేకించి మళ్ళీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను వ్రాసిన అనేక నవల్స్లో ఈ వృద్ధాప్యం శాపమా అన్న నవల చాలామందికి కనెక్ట్ అయిందండి. కారణం ఏంటంటే, మన సమాజంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులు వాళ్ళల్లో కనీసం 100కి 60 మంది పైనే ఈ నవల్లో నేను వ్రాసిన పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నారు. పైకి చెప్పుకోలేరు. ఒకవేళ చెప్పుకున్నా ఎక్కడ తమ బిడ్డల్ని వాళ్ళు ఏమైనా తిడతారేమో, ఏమైనా అంటారేమో అన్న భయంతో. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా సరే తమ బిడ్డల్ని ఏమైనా అంటే తల్లిదండ్రులు భరించలేరు. అదే పిల్లలైతే పెళ్లి చేసుకున్నాక కూతురు, భర్త, అల్లుడు మామగారిని అత్తగారిని ఏమైనా అంటే కొంచెం పౌరుషం ఉన్న భార్య అయితే మా అమ్మా నాన్నని ఏమనకండి అని అంటుంది. కాలక్రమేణా అల్లుడు ముసలవుతున్నా సరే తల్లిదండ్రుల్ని ఇవి పెట్టలేదు అవి పెట్టలేదు అని ఏదో ఒక రకంగా ఒక మాట అంటున్నా సరే ఆ ఇల్లాలు ఎంతో బాధపడుతుంది తమ తల్లిదండ్రులను అంటున్నందుకు. కానీ అంతటితో సరిపెట్టుకుంటుంది, ఎందుకంటే తన కాపురం పోకూడదని. అదే కొడుకైతే కోడలు నోటికొచ్చినట్లు తల్లిదండ్రులు తిడుతున్నా సరే ఏదో కొత్తలో అయితే ఎందుకు అలా వాళ్ళని అంటావు, వాళ్ళు నీ దగ్గర లేరు కదా, నువ్వు వేరే కాపురం కావాలన్నావు, నేను పెట్టాను. ఎప్పుడో అమావాస్యకి పుణ్యానికి కలిసినప్పుడు వాళ్ళల్లో తప్పులు ఎందుకు లెక్క పెడతావు, వద్దు మానే ప్లీజ్ అంటాడు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే, కడుపును పుట్టిన పిల్లలు తల్లిదండ్రులు ఏమైనా అంటున్నా సరే, లేక వాళ్ళు వేరే లోకంలో ఉండి తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉంటున్నా సరే తల్లిదండ్రులు పెద్ద బాధపడరు. తమ పిల్లలు ఎక్కడో చోట చల్లగా ఉన్నారనుకుంటారు. అంతేగాని వాళ్ళ మీద ద్వేషం కానీ తమను చూడడం లేదని కానీ అనుకోరు. అదే ఏమీ లేని తల్లిదండ్రులైతే మా కడుపు కట్టుకొని మీకు పెట్టాం, కాయ కష్టం చేసి మిమ్మల్ని చదివించాం, మరి మమ్మల్ని ఇలా అవసాన దశలో కంటి నిండా నిద్రపోకుండా కడుపు నిండా తినకుండా మమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నారు దేవుడా, వాళ్ళ మనసులు కరిగి మా పట్ల ప్రేమను పెంచేటట్లు చెయ్యి తండ్రి, నిన్నే నమ్ముకున్నామని ఆ దేవుడితో మొరపెట్టుకుంటారు. కానీ పిల్లల్ని వేసమెత్తు మాట కూడా అనరు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ నవలని చదివిన ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటికి కూడా ఆన్లైన్లో అమ్ముతున్నారండి. ఆ నవల ఫస్ట్ పేజీలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ చూసి నాకు ఇప్పటికి కూడా ఫోన్స్ వస్తుంటాయి. ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా మాట చెప్తున్నానంటే, నేను 7 నెలల క్రితం యూఎస్ఏలో ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ నాకు చెప్పకుండా నా నవల చదివేశారు. వాళ్ళకి 10 లక్షలు 15 లక్షలు కూడా వ్యూవర్స్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కరోనా టైంలో స్టార్ట్ చేశారు. అప్పుడు అందరూ యూట్యూబర్స్ కూడా బాగా సబ్స్క్రైబర్స్ని సంపాదించారు. వాళ్ళు నా పర్మిషన్ తీసుకోకుండా కనీసం నా ఛానల్ Meetho Kaasepu Nenu ఉంది, అందులో కామెంట్ అయ్యి పెట్టి మా నవల తీసుకొని చదువుతున్నాం మేడం అని అనకుండా చదివేశారు. నాకు చాలా బాధ అనిపించింది. ఎన్నో వేల మంది చూసి కన్నీళ్ళతోటి కామెంట్స్ చేశారు. ఆ చదివిన ఆవిడ అవును అవును అని చెప్పి తను కూడా బాధ వ్యక్తం చేసింది. నేను ఎంతో కష్టపడి వ్రాసి పేరు సంపాదించుకున్న ఈ నవల్ని వాళ్ళు అలా చదవడం నాకు చాలా బాధ అనిపించింది. నేను కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే యూట్యూబ్లో నా కథలు, నవల్స్, మరీ గ్యాప్ వస్తే వంటలు పెడుతుంటాను. అందుకనే నేను వాళ్ళకి యూట్యూబ్ ద్వారా నేను వాళ్ళకి ఆ నవల్స్ తీసేయమని చెప్పాను. యూట్యూబ్ వాళ్ళు వాళ్ళకి నోటీస్ ఇవ్వగానే వాళ్ళు ఆ నవల్స్ తీసేశారు. వాళ్ళు అసలు యూట్యూబ్ వాళ్ళ ఒక ఫార్మేట్ ఉంటుంది, అందులో స్ట్రైక్ చేయించమంటారా అని అడిగారు. అది వద్దండి, నా నవల తీస్తే చాలు అన్నాను. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ నవల చాలా బాగుంటుందండి, ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు. ఎమోషన్స్ ఒకటే కాదండి, ఇందులో సంఘటనలు మనసును హత్తుకుంటాయి. నాది కొత్త ఛానల్, 1000 దాటి ఉన్నారు సబ్స్క్రైబర్స్, అందువలన ఏమో 200 మంది చూశారు. మీరందరూ కూడా చూసి పూర్తి నవల ఉంది కాబట్టి మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ చేయండి. లేదు నువ్వు రాసింది బాగోలేదమ్మా, ఇలాగైతే బాగున్ను, ఇలా రాసేవేటని నెగిటివ్ కామెంట్స్ చేసినా నేను ఈసారి రాసినప్పుడు ఇటువంటి కథలు సరిదిద్దుకుంటాను. కానీ ప్రతి ఒక్కరునండి ఇప్పటికి కూడా ఆన్లైన్లో మీరు కొట్టి చూడండి, బుక్స్ అమ్ముతారు కదా షాపుల్లో, వృద్ధాప్యం శాపమా అని, లేకపోతే గూగుల్లో కానీ నా పేరు ముమ్మిడి శ్యామలారాణి నవల్స్ అని ప్రెస్ చేసి చూడండి, ఈ నవలే ముందు వస్తుంది. ఆ ఉద్దేశంతో నేను ఈ నవల మీరు తప్పకుండా చదవాలి, పూర్తి నవల పెట్టానని ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాదండి, ఈ మేనల్లుడు అన్నది కూడా నా మనసుని ఎప్పటి నుంచో బాధిస్తుంది. దీనికి కూడా నేను ఈ బుక్ ఇలా జూలైలో పబ్లిష్ అయ్యింది, మిస్టర్ పర్ఫెక్ట్కి ఈ నవలకి సంబంధం ఏమిటి, జూలైలో పబ్లిష్ అయింది కాబట్టి నేను అసలు ఎందుకు ఇలాంటి గొప్ప ప్రేమ కథ అంటే ఎప్పటి వరకు రానిదండి. మిస్టర్ పర్ఫెక్ట్లో కథ మీ అందరికీ తెలుసు, చాలా సున్నితంగా ఉంటుంది. ఇద్దరూ లవ్ చేసుకుంటారు. లవ్ అనే కన్నా ఒకరినొకరు ఎంతో ఇష్టపడతారు. నా నవల్లో వెనక పేజీలో అదే రాశానండి యాజ్టీస్గా. ఆ వెనక పేజీ చూసి దాసరి గారు చాలా సంతోషించారు. ఇప్పుడే నేను ఆ ప్రొడ్యూసర్తో మాట్లాడి నీకు న్యాయం చేస్తానమ్మా అన్నారు. ఎందుకు ఆ మాట ఆయన అన్నారంటే, వాళ్ళు వెనక పేజీలో మిస్టర్ పర్ఫెక్ట్ కథ ఏదైతే ఉందో అది ఉందండి సినాప్సిస్. అది చూసి ఆయన ఒకటే అన్నారు, మొత్తం సినిమా కథ అంతా ఇక్కడే వచ్చేసిందమ్మా, 100% నీ కథే అన్నారు. అదే కాదు సార్, మొత్తం 28 సీన్లు కూడా తీసుకున్నారు యాజ్ it ఈజ్గా. అక్కడక్కడ కొన్ని ఇన్సిడెంట్లని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మార్చారు. బిగినింగు ఎండింగు కథ మధ్యలో మొత్తం అదే సార్ అంటే, నువ్వు అంత చెప్పక్కర్లేదమ్మా, నేను ఆ ప్రొడ్యూసర్తో మాట్లాడతానన్నారు. నాకు కొంచెం టైం ఇవ్వన్నారు. తర్వాత నా దురదృష్టం అనుకుంటానండి, ఆయన సిక్ అయిపోయారు. నేను వెళితే సారు చాలా బాగోలేదు, ఎవరిని అలౌ చేయడం లేదు, ఎందుకంటే ఆయన అసలు రేపో ఎల్లుండో హాస్పిటల్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు, ఇంటి దగ్గరకే డాక్టర్లు వస్తున్నారు, ఇలా చాలా చెప్పారండి అక్కడ ఉన్న వాళ్ళు. అటువంటి టైంలో నేను కథ గురించి అడగడం కూడా భావ్యం కాదని వెనక్కి వచ్చేసాను. తర్వాత ఆయన హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇంకా అది అలా జరిగిపోయిందండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, Mr Perfect కథ ఇష్యూ వచ్చినప్పుడు ఛానల్స్లో అన్ని ఛానల్స్ వారు నన్ను ఇంటర్వ్యూ చేశారు. చేసినప్పుడు నేను రాసిన ఒరిజినల్ బుక్కు అంటే మ్యాన్ స్క్రిప్ట్ అండి, నా చేతులతో రాసింది. ఆ స్క్రిప్ట్ చూసి యాంకర్ బద్రి ఆశ్చర్యపోయారు. తర్వాత ఇన్సిడెంట్స్ అన్నీ అడిగి ఒకటే నవ్వసాగారు. ఇవన్నీ కూడా నేను కోర్టుకి ఏవి సబ్మిట్ చేశానో అవి చూపెట్టాను. అవన్నీ ఎందుకమ్మా, ఈ బుక్ చూస్తేనే తెలుస్తుంది మీరు అనేసి అన్నారు. మేము అప్పటికే సివిల్ కేసు గెలిచేసామండి, ఎఫ్ఐఆర్ గెలిచేసాము. మాకు ఇంకా ఒక 1 మంత్లో కేసు క్లోజ్ అవుతుంది అనుకున్నామండి. కానీ వాళ్ళు పెద్దవాళ్ళు కదండి, చట్టంలోని కొన్ని లొసుగులు తెలుసుకొని, అదే కాకుండా వాళ్ళు ఫేక్ స్క్రిప్ట్ 20 పేజెస్ది, దాని మీద బైలాస్ లేకుండా, పేరు లేదండి, ఐడి నెంబర్ లేదు, నెంబర్ ఆఫ్ పేజెస్ లేదు, కానీ ఆ 20 పేజెస్కి రైటర్ అసోసియేషన్లో ముద్రలు వేయించుకొని స్టాంపు కోర్టుకి సబ్మిట్ చేశారండి. అప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఇది ఫేక్ స్క్రిప్ట్ అని చెప్పి ఛార్జ్ షీట్ కూడా బుక్ అయ్యింది. ఇవన్నీ నేను మొన్న పెట్టిన వీడియోలో ఉన్నాయి. అయితే తిరిగి ఎందుకు పెడుతున్నానంటే మీ అందరికీ నిజం తెలియాలండి. అది తెలిస్తే నా మనసుకు సంతృప్తిగా ఉంటుంది. పోనీ కథ కొట్టేసి నాకు పేరు పెట్టకపోయినా, నన్ను అడగకపోయినా నేను బాధపడకపోదునండి. ప్రతి సీను ప్రభాసు, తాప్సీ, కాజల్ మధ్య వచ్చినవి నా సీన్లేనండి, అంటే నేను వ్రాసిన సీన్లే, సంఘటనలే. అందుకని నేను చాలా బాధపడ్డాను. మీ అందరూ నాకు సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నా సరే, నాకున్న సబ్స్క్రైబర్సే కాకుండా కొత్త వాళ్ళు కూడా చూసి ఇంత అన్యాయాలు జరుగుతాయా అని మీరు అనుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చానండి, అవి తప్పకుండా చూడండి. వృద్ధాప్యం శాపమా లింక్ కూడా పూర్తి నవల తీస్తాను, అది కూడా చూడండి. మీ అందరూ చూసి కనీసం నా కోసమైనా తోటి మనిషిగా, రైటర్గా కూడా కాదండి, ఈవిడికింత అన్యాయం జరిగిందా, ఇన్నేళ్ళు బట్టి వాళ్ళు ఈవిడ్ని టార్చర్ పెడుతున్నారా, చట్టాన్ని ఇంత చులకనగా వాళ్ళు చూడడానికి కారణం ఏంటి? భారత జాతీయ నినాదంగా 1950 జనవరి 26న ప్రభుత్వం ఆమోదించారు. అటువంటి సత్యాన్ని కూడా వాళ్ళు కలుషితం చేయాలని, ఆ నినాదాన్ని అపవిత్రం చేయాలని చూస్తున్నారా? సత్యం మాత్రమే జయిస్తుందని ముండక ఉపనిషత్తులో ఒక మంత్రం, అటువంటి పవిత్రమైన మంత్రాన్ని కూడా కలుషితం వాళ్ళు చేస్తే భగవంతుడు కూడా తర్వాత వాళ్ళని క్షమించడు అని నేను అనుకుంటున్నాను.
ఇక నేను మేనల్లుడి గురించి మీతో ఒక్క మాట చెప్పడం మర్చిపోయాను. Mr Perfect issue గురించి అన్ని ఛానల్స్లో నేను కేసు గెలవడం, ఎఫ్ఐఆర్ గెలవడంతో నన్ను ఇంటర్వ్యూ చేశారు. అప్పుడు 600 మంది కామెంట్స్, 500, 400 ఇప్పుడు కూడా ఉన్నాయి. నేను ఆ links కూడా పెట్టాను. కొంతమంది అయితే మేడం మీకు న్యాయం జరగాలి, మీరు షేర్ అడగండి, ఇలా ఏవేవో అభిమానం కొద్దీ పెట్టారు. ఒకరిద్దరు మట్టుకు ఈవిడ డబ్బు కోసం అల్లరి చేస్తుంది అన్నారు. అటువంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారు కదండి, ఒకరిద్దరు తప్ప 600 మందిలో 598 మంది నాకు ఫేవర్గానే ఉన్నారు. మీ పోరాటాన్ని మేము స్వాగతిస్తున్నాం అన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు కొంతమంది కామెంట్స్లో మేడం Mr Perfect లాంటి కొత్త క్యూట్ లవ్ స్టోరీ ఇంకొకటి రాయండి ప్లీజ్, మీ నవల్స్ మేము చదువుతామన్నారు. కానీ నేను అప్పుడు ఆ బాధలో తర్వాత రాసిందే మళ్ళా ఇంకొక రకంగా మార్చి రాయడం ఏమిటి, సక్సెస్ అవుతుందో లేదో, దేని కథని దానికే మనం కేటాయించాలి, నేను రాయలేను అటువంటి కథని, ఇంకో విధంగా రాయగలను, ఇంకో లవ్ స్టోరీ అనుకున్నాను. కానీ వాళ్ళు అన్న మాటలు నా మనసులో అలా మెదులుతూనే ఉన్నాయి. నేను ఎంతో ఆలోచించి Mr Perfect కథ కన్నా ఇంకా గొప్పగా ఉండాలి, ఇంకా వెరైటీగా ఉండాలి, కొత్తదనం ఉండాలి కథలో. ఒకరినొకరు ఇష్టపడతారు మిస్టర్ పర్ఫెక్ట్లో, కానీ తర్వాత వాళ్ళు వేరవుతారు. రెండో హీరోయిన్ తాప్సీతో కొన్నాళ్ళు టైం స్పెండ్ చేశాక తన ఫస్ట్ ఫ్రెండ్ కాజల్ ఆస్ట్రేలియా వచ్చాక వాళ్ళిద్దరి మధ్య కొన్ని సంఘటనలు జరుగుతాయి. మళ్ళా చెప్పడం ఎందుకు కానీ ఆ సంఘటనలన్నీ నా నవల్లో యాజ్ it ఈజ్గా ఉన్నాయండి. వాళ్ళిద్దరినీ కలుపుతుంది పాత ఫ్రెండ్ అదే కాజల్, అది కూడా నాదేనండి కథ. నా కథలో కూడా హీరోయిన్ను హీరోకి కలపాలని ప్రయత్నిస్తుంది. సేమ్ అదే తీసుకొచ్చి ఆస్ట్రేలియాలో పెట్టి ఫస్ట్ హీరోయిన్ సెకండ్ హీరోయిన్ కలపాలని చూడడం, అప్పుడు పెళ్లి చేసుకుంటున్న వాళ్ళ బ్రదర్ కజిన్ ఎవరు కాజల్ని మందలించడం, నువ్వు ప్రేమించిన వ్యక్తిని ఆవిడతో మళ్ళీ ఎందుకు కలుపుతున్నావు, నీకు బాధ అనిపించడం లేదా అనడం. అప్పుడు కాజల్ ప్రేమ ఎంత గొప్పదో, అది ఫెయిల్యూర్ అయితే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు, ఈ బాధ విక్కి పడకూడదు అని అంటుంది. అది కూడా నవల్లో యాజ్ టీజ్గా పెట్టుకున్నారండి. అంటే నవల్లో డిస్క్రిప్షన్ వదిలేసి వాళ్ళకి నచ్చిన సీన్స్ అన్నీ విత్ సేమ్ డైలాగ్స్తో పెట్టుకున్నారు. ఇలా చెప్పాలంటే ఒకటి రెండు కాదండి. నా నవల్లో హీరోయిన్ వృద్ధులకి ఆశ్రమం నిర్మిస్తుంటుంది. అది కథలోని ఒక భాగం మాట. విక్కీ తనకి చాలా సంతోషపడుతూ సహాయం చేస్తుంటాడు, పెద్ద ప్రాజెక్ట్ మాట. సినిమాలోని ఆల్రెడీ నిర్మించేస్తారండి. ఇది వినే జడ్జి గారు కూడా ఆశ్చర్యపోయారు. అంతేకాదండి, ఎవరు సరే ఆశ్చర్యపోతున్నారు. వీళ్ళు వాదనలో ఏం చెప్తున్నారంటే నవల్లో ఆవిడ కడుతుంది, మా సినిమాలో కట్టేశామని. ఇలాంటి సిల్లివి చెప్పాలంటే 30 పైనే ఉన్నాయండి సీన్లు.
ఈ బాధనంతా మళ్ళా వెళ్ళగొక్కుతున్నాను. అది సెపరేట్గా ఒకటి చేస్తానండి నేను. ఇన్ని రకాలుగా వాళ్ళు కాపీ కొట్టిన Mr Perfect నవల లాంటిది మరొకటి రాయమని కామెంట్స్లో చాలామంది అభిమానులు కోరారు. అప్పుడు ఊరుకున్నాను. తర్వాత నాకు ఎందుకో అలాగ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈ మేనల్లుడు నవల రాశాను. ఈ జూలైలో అది పబ్లిష్ అయింది. చాలా మంచి పేరు వచ్చిందండి. ఎంతోమంది నాకు ఇప్పటికి ఫోన్ చేసి చాలా బాగుంది, క్యూట్ లవ్ స్టోరీ చాలా బాగుంది అంటున్నారు. అంతేకాదండి, మిస్టర్ పర్ఫెక్ట్లో ఎంత బాగా ఆకట్టుకుందో ఆ కథ, దానికన్నా ఇంకా 10 రెట్లు ఆకట్టుకుంటుంది అని నా ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు, నవల చదివిన కొంతమంది వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అందుకే నేను Mr Perfect legal ఇష్యూస్లో కామెంట్స్ చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. లేకపోతే నిజంగా నాకు ఇటువంటి అందమైన ప్రేమ కథని రాయాలన్న ఆలోచన నాకు రాకపోను. ఎందుకంటే తర్వాత నేను జానే దేవ్ అని ఒక అబ్బాయి మీద రాశాను. వాడు చాలా సింపుల్గా ఏది పట్టించుకోడు. వైజాగ్ సైడ్ ఎక్కువ అంటారండి జానే దేవ్ అని. నేను వైజాగ్లోనే ఎంఏ చేశాను, నేను అక్కడే పుట్టి పెరిగాను కదా. ఆ జానేదేవ్ అన్న మాట నాకు తెలుసు. మరి ఎంతమందికి ప్రేక్షకులకి తెలుస్తుందో నాకు తెలియదు. ఆ జానేదేవ్ టైటిల్ పెట్టి చిన్న పిల్లల నుండి ఇప్పుడు 6 నెలల పిల్లల్ని కూడా ఈ మృగాలు వదలడం లేదు. అటువంటి ఒక గ్యాంగ్ని అనుకోకుండా జానేదేవ్ అంటూ అసలు ఏది పట్టించుకున్న కుర్రోడు ఎలా పట్టుకుంటాడు, పోలీసులు కూడా సాధ్యం కాని ఆ ముఠాని ఎలా పట్టుకున్నాడు, ఆ అబ్బాయి క్యారెక్టర్ చెప్తూ అబ్బాయి లవ్ చెప్తూ నేను జానేదేవ్ అని ఒక నవల రాశానండి. అది ఈ మేనల్లుడికి ముందు నెలలో పబ్లిష్ అయింది. అసలు ఏడాదికి 2 ఏళ్ళు 3 ఏళ్ళకే పబ్లిష్ అవుతాయండి. కానీ మేనల్లుడు నవల చదివి వాళ్ళందరికీ పబ్లిషర్స్కి తెగ నచ్చడంతో వాళ్ళు నాకు మంచి అవకాశం ఇచ్చి పబ్లిష్ చేశారు. అందుకు వాళ్ళకి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను మనసు పెట్టి ఆలోచించి Mr Perfect కన్నా ఇంకా బాగుండాలని ఈ నవల వ్రాసాను. నా కష్టం ఫలించిందండి. మీరందరూ వీలైతే బుక్ షాపుల్లో అన్నిటిల్లో దొరుకుతుందండి. త్వరలో ఆన్లైన్లో కూడా పెడతారేమో తెలియదు, తప్పకుండా వినండి. ఇంతేనండి ఈ వీడియో. మీరు వీలైతే కామెంట్స్లోని డిస్క్రిప్షన్లోని వృద్ధాప్యం శాపమా పూర్తి నవల లింక్ ఇస్తాను. అంతేకాదు, నేను ఈ Mr Perfect మీద నేను పడుతున్న బాధని ఒక వీడియో చేశాను మేనల్లుడు నవల వచ్చినప్పుడు. అందుకని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, తప్పకుండా మీరు ఆ లింక్ను కూడా ఓపెన్ చేసి డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింకులు మీరు ఒక్కసారి మీ ఫ్రీ టైంలో చూస్తే మీకే నిజం అర్థమవుతుందండి. సత్యమేవ జయతే అని నేను నమ్ముతున్నానండి. అది తప్పకుండా ఫలిస్తుందని నేను అనుకుంటున్నాను. కాలమే నిర్ణయిస్తుంది. ఉండాను, బై, టేక్ కేర్.